మహాభారతంలో సాక్షాత్తు ఆ గంగాదేవి భీష్ముడికి తల్లి ఎలా అయింది? ఒకవేళ తల్లి అయితే మరి మహాభారతంలో భీష్ముడు ఎందుకు రాజ్యపాలన చేయలేకపోతాడు? మరి ఆమె ఎక్కడికి వెళ్తుంది? మరి సత్యవతి పిల్లలు ఎందుకు రాజ్యపాలన చేశారు అనే విషయాల గురించి ఒకసారి మాట్లాడుకుందామండి. చూడండి, గంగాదేవి పుత్రుడు మన భీష్ముడు. ఆయనకి గంగాపుత్రుడు, దేవవ్రతుడు అనే పేర్లు కూడా ఉన్నాయి. అయితే ఆయనకు గంగాదేవి తల్లి ఎలా అయిందో చూద్దామండి. అష్టవసువులు అనగా దేవలోకంలో ఇంద్రునికి విష్ణువుకి సహాయంగా ఉండే శక్తివంతమైన దేవతలు. వీరు బ్రహ్మ ప్రజాపతి పుత్రులు, ప్రకృతి తత్వానికి ప్రతీకలు. దేవతా గణాలు మూడు రకాలుగా ఉంటాయని పురాణాలలో కూడా ఉంది. వారు అష్టవసువులు, ఏకాదశ రుద్రగణాలు, ద్వాదశి ఆదిత్య గణాలు. వీళ్ళు కాక అష్టని దేవతలు ఇద్దరు, మొత్తం ముప్పై మూడు మంది. పురాణాల ప్రకారం అష్టవసుగణాలు అనిలహ, అనలహ, అపహ, ధర్మ, ప్రత్యూష, ప్రభాసః, ధ్రువః, సోమః. ఇందులో అనిలహ అనగా వాయుదేవుడు. అయితే వీళ్ళందరూ కూడా ఒకరోజు ఏమవుతుందంటే వాళ్ళ భార్యలతో కలిసి వశిష్ఠ మహర్షి ఉన్న ఆశ్రమం దగ్గరికి వెళ్తారన్నట్టు. ఈ అష్టవసువులు తమ భార్యలతో కలిసి ఒక అడవిలో సంచరించేటప్పుడు సరదాగా వాళ్ళు వశిష్ఠ మహర్షి ఉన్న కుటీరం దగ్గరికి వెళ్తారన్నట్టు. అయితే అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే వశిష్ఠ మహర్షి యొక్క ఆవు మరియు దూడను స అపహరిస్తారన్నట్టు. అంటే అతను ఆ టైంలో అక్కడ ఉండడు. అయితే ఆ విషయం తెలుసుకున్న అష్టవసువులు అంటే వాళ్ళు భార్యలతో కలిసి ఉంటారు కాబట్టి అందులో ఒక ఒక అష్టవసు అంటే చివరగా అంటే చివరగా ఎనిమిదవ దేవత ఉంటుంది, దేవతలు ఉంటారు కదండి. అతని యొక్క భార్య ఆ ఆవుని దూడని అడుగుతుందన్నట్టు. ఆవు చాలా అందంగా ఉంటుంది. అయితే అందుకు ఆమె అడగగానే దొంగతనంగా వాళ్ళు ఆవుని దూడను తీసుకొని వెళ్తారన్నట్టు. అయితే దివ్య దృష్టి ఉన్న వశిష్ఠుడు తర్వాత ఆవు దూడ ఎక్కడికి వెళ్ళాయి అని తెలుసుకుంటారు. అయితే అతను వెంటనే అష్టవసువులకి అంటే అష్టదేవతలకి శపిస్తాడన్నట్టు. కానీ వాళ్ళందరూ కూడా క్షమాపణ చెప్పి వేడుకుంటారన్నట్టు. అయితే అప్పుడు మా వశిష్ఠ మహర్షి ఏమని చెప్తాడంటే, నా శాపమైతే నేను వెనక్కి తీసుకోలేను, కానీ ఒక విషయం అయితే చెప్తాను. భూమిపై కొద్ది రోజులు మాత్రమే జీవిస్తారని, కానీ కామదేవుని తీసుకొని వెంటనే అష్టమ వసువు మాత్రం భూమిపై దీర్ఘకాలం ఉండక తప్పదని చెప్తాడన్నట్టు. అంటే ఎన్ అష్టవసువులు అంటే ఎనిమిది మంది కదా. అయితే అందులో ఏడు మంది అంటే ఏడు వసువులు తొందరగానే వెళ్ళిపోతారు స్వర్గానికి. కానీ ఎనిమిదవ వసువు ఇక్కడే భూమిపై కొద్ది కాలం ఉంటారు అని చెప్పేసి, కొద్ది కాలం కాదు చాలా కాలం చాలా కాలం వరకు అతనికి ముక్తి లభించే వరకు తనంతట తాను అని చెప్తాడన్నట్టు. అలా అలా పుట్టిన అలా పుట్టిన ఎనిమిదవ వసువే మన భీష్ముడు అన్నట్టు. వీళ్ళందరూ కూడా గంగాదేవి దగ్గరకు వచ్చి వాళ్ళు శరణ కోరుతారన్నట్టు. మమ్మల్ని నువ్వు జన్ మాకు నీ నీ గర్భంలో జన్మించే శక్తిని మాకు ప్రసాదింపజేయి, తద్వారా మేము స్వర్గానికి చేరుకుంటామని గంగాదేవికి వాళ్ళు అష్టవసువులు ప్రార్థిస్తారన్నట్టు. తద్వారా ఇంకా గంగాదేవిని మన మన అంటే శంతన మహారాజు హస్తినాపురాన్ని పరిపాలిస్తుంటాడు కాబట్టి ఆయన గంగాదేవిని చూసి మ మనసు పడతాడు. అయితే ఆమె చెప్తుంది, నేను నన్ను ప్రశ్నించిన వెంటనే నేను నిన్ను వదిలేసి వెళ్ళిపోతానని మాట ఇచ్చి పెళ్లి చేసుకుంటుంది. అలా జరిగిన వెంటనే ఆమె పుట్టిన సంతానాన్ని పుట్టినట్టుగానే నదిలో పడవేస్తుంది. ఎందుకంటే వాళ్ళు స్వర్గానికి చేరుకోవాలి కాబట్టి. అయితే అలా అలా పడవేస్తూ ఉంటే అష్టవసువులలో ఏడు మంది వసువులు అలా అలా నదిలో చేరి స్వర్గానికి వెళ్ళిపోతారు. అలా జలు జన్మించిన ఎనిమిదవ శిశువు మన భీష్ముడు. అయితే అప్పుడు మన శంతన మహారాజు ఆమెకు అడ్డు చెప్తాడన్నట్టు, ఈ బిడ్డను నువ్వు పడవేయడానికి వీల్లేదు, నువ్వు అలా ఎందుకు పడేస్తున్నావు అంటే, ఇప్పుడు చెప్పిన కథ అంతా మన గంగాదేవి శంతన మహారాజుకు చెప్పేసి, నన్ను ప్రశ్నించావు కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను, ఇప్పటిదాకా జన్మించిన వాళ్ళందరూ కూడా దేవతలు, వాళ్ళందరూ స్వర్గానికి చేరుకున్నారు. అయితే ఇప్పుడు ఉన్న ఎనిమిదవ వసువు ఈ భూమిపైన మోక్షం పొందే వరకు, తనంతట తాను కోరుకునే వరకు, చావు కోరుకునే వరకు ఇక్కడ ఉంటారు. భీష్ముడిని మాత్రం అంటే ఈ పుత్రుడిని మాత్రం నేను సకల విద్యలలో ఆరితేరేటట్టు ఇంకా చేస్తానని చెప్పేసి తనతో పాటు తీసుకెళ్ళి అన్ని విద్యలలో ఆరితేరేటట్టు చేసి విలి విద్యలో మరియు ఇంకా అతనికి ఒక క్షత్రియుడికి ఉండే లక్షణాలలో మొత్తం అతన్ని చాలా బాగా తీర్చిదిద్ది శంతన మహారాజుకి ఇచ్చేసి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత శంతన మహారాజు సత్యవతిని ఇష్టపడి పెళ్లి చేసుకుంటాడన్నట్టు. ఆ విధంగా గంగాదేవికి భీష్ముడు జన్మిస్తాడన్నట్టు. అయితే మహాభారతంలో భీష్ముడి వెంట గంగాదేవి ఎప్పుడు కూడా ఉంటుంది. ఎందుకంటే అతను తన మనస్సు ఎప్పుడు కూడా శాంతి కావాలనుకున్నప్పుడు గంగాదేవి దగ్గరికి వెళ్ళి పిలవగానే అమ్మ అని పిలవగానే గంగాదేవి ప్రత్యక్షమై తన పుత్రుడికి న్యాయాన్యాయాలను, ధర్మ ధర్మాలను మరియు అతనికి కావాల్సిన ఓదార్పును ఎల్లప్పుడూ కూడా అందిస్తూ ఉంటుంది.
గంగాదేవి అతనితో మాత్రము ఉండదు, కానీ ఎల్లప్పుడూ అతని చుట్టూ అంటే ఎప్పుడు కావాలన్నా అప్పుడు ఆమె ప్రత్యక్షమయ్యి అతని వెంటే ఒక తల్లిలాగా చాలా ప్రేమగా ఉంటుందన్నట్టు. ఎందుకంటే మన భీష్ముడు పెళ్లి చేసుకోడు, తర్వాత అతనికి పిల్లలు కూడా ఉండరు. కానీ హస్తినాపురాన్ని అతను సంశ సంరక్షిస్తూ మొదటి నుంచి చివరి వరకు కూడా తన ప్రాణాలు అర్పించేంత న్యాయాన్ని చేకూర్చాలని అతను అనుకుంటాడు. కానీ ఒక్కోసారి మనిషి తన తప్పొప్పులను కూడా తను గ్రహించలేకపోతాడు. అలాంటి పరిస్థితుల్లో భీష్ముడు కొన్ని తప్పులు చేసి కొన్ని ఒప్పులు చేసి చివరకు మన కృష్ణుడి చేతిలో, అంటే మహాభారతంలో అర్జునుడు పంచపాండవుల చేతిలో గాయాలు పొంది శిఖండి చేతిలో చివరకు మరణిస్తాడు. ఈ విధంగా గంగాదేవి భీష్ముడికి మహాభారతంలో తల్లి.